నమస్కారం. మహాభారతము ఉద్యోగ పర్వం అరవై ఏడవ అధ్యాయము. సభలో ధృతరాష్ట్రుడు చెప్పిన మాటలు కానీ సంజయుడు చెప్పిన మాటలు కానీ దుర్యోధనుడి చెవికెక్కలేదు. ఏ మాటలు కూడా రుచించలేదు. అందరూ మౌనం వహించారు. అప్పుడు రాజులు లేచి నిల్చున్నారు. వచ్చిన రాజులంతా లేచి వెళ్ళిపోయాక ఏకాంతంలో ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఇలా అడగటం ప్రారంభించాడు. పుత్రవశమై నడిచే ధృతరాష్ట్రుడు తన కొడుకుల విజయం కోరుతూ తన కర్తవ్యం, పరుల నిశ్చయం, పాండవుల నిశ్చయం గురించి అడుగనారంభించాడు. సంజయ, మన సైన్యంలో సారం ఏది, అసారం ఏది? పాండవుల సేన గురించి కూడా నీకు సర్వమూ తెలుసును. ఈ రెండింటిలో ఏది గొప్పది, ఏది తక్కువది? ఈ రెండు సేనల్లో నీవు సారమెరిగి అన్నీ తెలిసినవాడవు. ధర్మము అర్థము నేర్పుగా నిశ్చయింపగల సమర్థుడవు. అడుగుతున్నాను, అంతా చెప్పు. ఉదాసీనులు ఎవరెవరు? సంజయుడు అప్పుడు ఇలా చెప్పాడు. రాజా, ఒంటరిగా ఉంటే నీకు ఏమీ చెప్పను, నీలో అసూయ కలుగుతుంది. మహావ్రతుడైన నీ తండ్రి వ్యాసుని, పట్టపురాణి గాంధారిని రప్పించు. వారిద్దరూ నీ అసూయను నివారించగలరు. ధర్మం తెలిసినవారు, నేర్పరులు, నిశ్చయం చేయగలవారు. వారి ముందు కృష్ణార్జునుల అభిప్రాయం అంతా నేను నీకు చెప్తాను. అప్పుడు సంజయుడు ఇలా అనగానే గాంధారి, వ్యాసుడు అక్కడికి వచ్చారు. వెంటనే వారిని విదురుడు సభలోనికి ప్రవేశపెట్టాడు. సంజయ ధృతరాష్ట్రుల అభిప్రాయం తెలిసి వచ్చిన మహాబుద్ధిశాలి కృష్ణద్వైపాయనుడైన వ్యాసుడు ఇలా అన్నాడు. ధృతరాష్ట్రుడు నిన్ను అడిగే విషయమంతా చెప్పు. ఈ పక్షంలోనూ ఆ పక్షంలోనూ వాసుదేవార్జునుల్లోనూ ఉన్నది ఏమిటో ఉన్నదున్నట్లుగా నీకు తెలిసినంత చెప్పు అని వ్యాసభగవానుడు చెప్పగానే సంజయుడిలా అన్నాడు. అర్జునుడు, వాసుదేవుడు ఇద్దరూ జగన్మాన్యులైన ధనుర్ధారులు. వారు సదా కలిసి ఉండే నరనారాయణులు. లోక కళ్యాణకాంక్షతో వేరువేరుగా జన్మించారు. వారు ఏ పని చేయడానికైనా సమర్థులు. కృష్ణుని చక్రం బారెడు వ్యాసం కలిగి ఉంటుంది. అతని మనసుకు అనుగుణంగా మాయతో ప్రవర్తిస్తుంది. ఆ చక్రం కౌరవుల పట్ల గూఢంగా ఉంది. పాండవులంటే ఇష్టంగా ఉన్నది. బలం యొక్క సారాసారాలు తెలిసి ఒక తేజఃపుంజంలా కనపడుతున్నది. ఘోరరూపులైన నరకుని, శంబరుని, కంసుని, శిశుపాలుని మహాబలశాలి అయిన కృష్ణుడు ఆటలాడినట్లుగా చంపాడు.
ఆ పురుషోత్తముడు భూమిని, ఆకాశాన్ని, స్వర్గాన్ని కేవలం మనసుతోనే తన వశం చేసుకుంటాడు. అంతటి విశిష్ట వ్యక్తి అతను. అందుకే అతడు వశి అయినాడు. రాజా, పాండవుల గురించి, సారాసార బలం గురించి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావు. సంక్షిప్తంగా చెబుతాను విను. జగత్తు అంతా ఒక ప్రక్క, జనార్దనుడు ఒక పక్క ఉంటే సారాన్ని బట్టి జగత్తు అంతటికంటే జనార్దనుడే ఎక్కువ. జనార్దనుడు ఈ జగత్తునంతటినీ కేవలం మనసుతోనే భస్మం చేయగలడు. కానీ జగత్తు మొత్తం కూడినా జనార్దనుని ఏమీ చేయలేదు. సత్యం, ధర్మం, లజ్జ, త్రికరణ శుద్ధి ఎక్కడ ఉంటాయో అక్కడ గోవిందుడు ఉంటాడు. ఎక్కడ కృష్ణుడుంటాడో అక్కడ జయం కలుగుతుంది. యత కృష్ణస్తతో జయ. భూమిని, ఆకాశాన్ని, స్వర్గాన్ని పురుషోత్తముడు ఆటలాడుతున్నట్లుగా ఆవరిస్తాడు. అందుకే సర్వప్రాణులకు ఆత్మరూపుడైనాడు. పాండవులను మిషగా చేసుకుని లోకాన్ని మోహింపజేస్తూ మూఢులై అధర్మ నిరతులైన నీ కొడుకులను దహించి వేయాలనుకుంటున్నాడు పరమాత్మ. కాలచక్రాన్ని, జగచ్చక్రాన్ని, యుగచక్రాన్ని భగవంతుడైన కృష్ణుడు ఆత్మబలంతో సదా తిప్పుతూ ఉంటాడు. కాలానికి, మృత్యువుకు, చరాచర ప్రపంచానికి ప్రభువు భగవంతుడైన కృష్ణుడొక్కడే. నీకు సత్యం చెబుతున్నాను. మహాయోగి అయిన శ్రీహరి జగత్తుకంతటికీ ప్రభువు. అయినా ధాన్యాదులను వృద్ధి చేసే కర్షకుని వలె సత్కర్మలను ఆచరించడానికి పూనుకుంటాడు. ఆ మాయా ప్రభావంతోనే లోకాలను కేశవుడు మోసగిస్తున్నాడు. కానీ అతనినే శరణు పొందిన మానవులు మాత్రం మోసపోరు. ఇలా అన్న సంజయుణ్ణి మళ్ళా ధృతరాష్ట్రుడు అడిగాడు, సంజయ, కృష్ణుడు సర్వలోకేశ్వరుడని నీకు ఎలా తెలుసు? నేను ఎందువల్ల తెలుసుకోలేకపోయానో నాకు చెప్పు. అప్పుడు సంజయుడు ఇలా అన్నాడు, రాజా విను, నీకు విద్య లేదు, నా విద్య తరగదు. అజ్ఞానాంధకారంతో చెడిపోయిన విద్యాహీనుడు కేశవుణ్ణి ఎరగడు. తండ్రి, త్రియుగ రూపుడైన మధుసూదనుని నేను ఆత్మవిద్య చేత ఎరుగుదును. అతడు ప్రాణుల ఉత్పత్తికి వినాశనానికి కర్త, కానీ అతనికి వేరే కర్త లేడు. ఈ మాట సంజయుడు అనగానే ధృతరాష్ట్రుడు ఇలా అంటున్నాడు, సంజయ, నీకు జనార్దనుని మీద నిత్యమైన భక్తి ఉన్నది. ఆ భక్తి ఎటువంటిది? దానితోనే కదా నీవు త్రియుగుడైన మధుసూదనుని తెలుసుకున్నావు. త్రియుగు అంటే మూడు జంటలు కలవాడు. తేజస్సు బలము, వీర్యము పరాక్రమము, ధర్మము జ్ఞానము.
సంధి విగ్రహాలు, యాన ఆసనాలు, సంశ్రయ ద్వైదీభావాలు ఇవి అర్జునుడికి. త్రియుగ అంటే మూడు యుగాలయందే ఆవిర్భవించువాడు. విష్ణు ధర్మోత్తర పురాణంలో ప్రకృతే రూపదృగ్దేవో దృశ్యతేన కలౌ హరిః కృతాదిష్వేవతేనైష త్రియుగ పరిపద్యతే అని ఉన్నది. కృత త్రేతాద్వాపరాలలో దేవుడు ప్రత్యక్షంగా కనిపిస్తాడు కనుక త్రియుగుడు. ధృతరాష్ట్రుడు అడిగిన ఈ ప్రశ్నకు సంజయుడు ఇలా సమాధానం చెప్పాడు. నేను మాయను సేవించను, భగవదర్పితం కాని వ్యర్థ ధర్మం ఆచరింపను. శుద్ధమైన మనసును పొంది భక్తితో శాస్త్రం వల్ల జనార్దనుని తెలుసుకున్నాను. అప్పుడు ధృతరాష్ట్రుడు మళ్ళా ఇలా అంటున్నాడు. దుర్యోధన, ఇంద్రియాలకు ప్రభువైన జనార్దనుని శరణు పొందు. ఈ సంజయుడు మనకు ఆప్తుడు, అతడు చెప్పినట్లుగా కేశవుని శరణు పొందు అని పలికిన తండ్రి మాటలు విని దుర్యోధనుడు ఇలా అన్నాడు. భగవంతుడైన దేవకీపుత్రుడు లోకాలన్నింటినీ సంహరించవచ్చు, కానీ అర్జునునితో స్నేహం ప్రకటించే కేశవుని నేనిప్పుడు శరణు కోరను. ఆ మాటలు విన్న ధృతరాష్ట్రుడు మళ్ళా, గాంధారి, నీ కొడుకు దుర్మతి అయి నరకానికి పోతున్నాడు. వీడు అసూయాపరుడు, దురాత్ముడు, దురభిమాని, శ్రేయోభిలాషుల మాటలను అతిక్రమిస్తున్నాడు అని పలకగా గాంధారి భర్త మాటలు విని ఇలా అన్నది. కొడుకును చూసి ఇలా అన్నది. దుష్టాత్మ, ఐశ్వర్యం మాత్రమే కోరి పెద్దల మాట వినకున్నావు. నన్ను మీ తండ్రిని వదిలి ఐశ్వర్యాన్ని జీవితాన్ని వదులుకుంటున్నావు. దుర్మార్గులకు ప్రీతి కలిగిస్తూ నాకు దుఃఖం పెంచుతున్నావు. భీముని చేత పడినప్పుడు తండ్రి మాటలు స్మరిస్తావు. ఈ మాటలకు వ్యాసుడు ఈ విధంగా అన్నాడు. రాజా ధృతరాష్ట్ర, నీవు కృష్ణునకు ప్రియుడవు, నా మాట తెలుసుకో. నీకు సంజయుడు దూత, ఇతడు నీకు శ్రేయస్సును కలిగిస్తాడు. సనాతనుడు పరమాత్ముడు అయిన హృషీకేశుని ఈ సంజయుడు ఎరుగును. ఏకాగ్రతతో సేవించే వారికి కృష్ణుడు మహాభయం నుండి మోక్షం కలిగిస్తాడు. ధృతరాష్ట్ర, క్రోధ శోకాలతో కూడిన పురుషులు తమకున్న సంపదలతో తృప్తిపడక ఎన్నో పాశాలతో కట్టుబడిపోతారు. అటువంటి వారు కామమూఢులై నిత్యమూ తమ కర్మలతో లాగబడుతూ ఉంటారు. గ్రుడ్డివాని చేత లాగబడే గుడ్డివాడిలాగా పోతూ చివరకు యముడికి వశమవుతారు. ఈ జ్ఞాన మార్గం పరమాత్మను చేరుస్తుంది. చాలామంది బుద్ధిమంతులు ఈ మార్గంలో వెళతారు. ఈ మార్గం చూసిన వారు మృత్యువును తరిస్తారు, సంసారమున తగులుకొనరు.
వ్యాసుల వారి ఈ మాటలు విన్న ధృతరాష్ట్రుడు ఇలా అంటున్నాడు, సంజయ, నిర్భయమైన ఆ మార్గం నాకు చెప్పు. ఆ మార్గాన వెళ్ళి శ్రీకృష్ణుని చేరి ఉత్తమమైన సిద్ధి పొందుతాను. అందుకు సంజయుడు ఇలా అంటున్నాడు, మనసును వశపరచుకొనలేనివాడు నిత్యసిద్ధుడైన కృష్ణుని ఎన్నడూ తెలుసుకొనలేడు. ఇంద్రియ నిగ్రహం తప్ప పరమాత్మ ప్రాప్తికి మరొక ఉపాయం ఉపాయం కనపడదు. విజృంభించే ఇంద్రియాలను కోరికల నుండి మళ్లించటం, పొరపడకపోవటం, అహింస ఈ మూడు నిస్సందేహంగా జ్ఞానం కలిగిస్తాయి. అందుచేత రాజా, ఏమరకుండా ఇంద్రియాలను అదుపు చేయడంలో ప్రయత్నం చెయ్యి. నీ బుద్ధిని జారిపోనీకు, దాన్ని విషయాల నుండి మళ్లించు. ఈ ఇంద్రియ నిగ్రహాన్నే విప్రులు జ్ఞానమన్నారు. ఈ మార్గం పట్టుకునే బుద్ధిమంతులు పయనించారు. రాజా, ఇంద్రియ నిగ్రహం లేని మానవులకు కేశవుడు దొరకడు. వేదాలు చదివి యోగాభ్యాసం చేసి వశపరచుకున్న వానికి ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. వానికే తత్వం ప్రసన్నమవుతుంది. అప్పుడు ధృతరాష్ట్రుడు మళ్ళా ఇట్లా అడిగాడు, సంజయ, పుండరీకాక్షుణ్ణి గురించి అడుగుతున్నాను. మళ్ళా ఆయన పేర్లను గురించి, కర్మములను గురించి, వాని ప్రయోజనములను గురించి తెలుసుకుని నేను పురుషోత్తముణ్ణి పొందుతాను. ఈ విధంగా ధృతరాష్ట్రుడు అడగగానే మళ్ళా సంజయుడు ఇట్లా చెబుతున్నాడు, శుభప్రదమైన వాసుదేవుని నామముల నిర్వచనం నేను విన్నాను. నాకు తెలిసినంత నేను చెబుతాను. నిజానికి కేశవుడు మన ఊహలకు అందడు. సర్వభూతాలను మాయతో ఆవరించి ఉంటాడు. దేవయోనుల నుండి ప్రకాశిస్తాడు. అందుచేత వాసుదేవుడని తెలుస్తున్నాడు. అంతటా వ్యాపించి ఉండటం చేత విష్ణువని చెప్పబడుతున్నాడు. వసనాత్ సర్వభూతానాం వసుత్వాత్ దేవయోనితః వాసుదేవస్తతో వేద్యః బృహత్వాద్ విష్ణురుచ్యతే. వాసు శబ్దానికి మూడర్థాలు. వస్తే ఇతి వాసు అంటే ఆచ్ఛాదన చేయువాడు. వశ్యతి ఇతి వాసు లోకాన్ని స్తంభింపజేస్తాడు. వసత్యస్మిన్ భువనం ఇతి వాసు లోకం ఇతనిలో ఉంటుంది కనుక వాసు. విష్ణు శబ్దానికి వేవేష్టి వ్యాప్నోతి సర్వమితి విష్ణు, సర్వాన్ని వ్యాపించి ఉంటాడు కాబట్టి విష్ణువు. ఇందులో మాధవ మధుసూదన పదాల నిర్వచనం చెబుతున్నాడు సంజయుడు. మౌనాధ్యానాచ్చ యోగాచ్చ విద్ధి భారత మాధవం సర్వతత్వమయాత్వాచ్చ మధుహా మధుసూదనః.
మౌనాత్ ధ్యానాత్ ధ్యానాచ్చ యోగాచ్చ, మౌనము ధ్యానము యోగము వీటి వల్ల మాధవుడు అని పేరు వచ్చింది. సర్వతత్వాలు అతనిలో ఉండటం వల్ల మధువును చంపడం వల్లను మధుసూదనుడు అని అంటారు. కృషిర్భూవాచక శబ్ద కృచి కృషిర్భూవాచక శబ్ద నశ్చ నిర్వృతి వాచక విష్ణుస్తద్భావయోగాచ్చ కృష్ణో భవతి సాత్వతః. కృషి అంటే ఉండుట అని అర్థము. న అనగా నిర్వృతి సుఖము. ఈ రెంటి భావాల కలయిక వల్ల కృష్ణుడయ్యాడు. కృషికి సత్తా అని అర్థము, నకారం ఆనందం. సత్వత వంశంలో జన్మించినవాడు సాత్వతుడు అర్జునుడు. కృషి అనగా భూమి, భూమిపై కూడా సుఖము కలువాడు కృష్ణుడు. పుండరీకం పరంధామ నిత్యమక్షయమవ్యయం తద్భావాత్ పుండరీకాక్ష దస్యుత్రాసాజ్జనార్దనః. పుండరీకమనగా పరమస్థానము, అది నిత్యము నశించనిది, తరగనిది. అందులో అక్షయంగా క్షీణించకుండా ఉండేవాడు పుండరీకాక్షుడు. దస్యుజనులను భయపెడతాడు, హింసిస్తాడు కాబట్టి జనార్దనుడు. యత సత్వాన్నచ్యవతే యచ్చ సత్వాన్న హీయతే సత్వత సాత్వతస్తస్మాత్ ఆర్షభాత్ వృషభేక్షణః. సత్వగుణం నుండి ఎన్నడూ జారిపోడు, సత్వం నుండి తొలగనివాడు, అందుచేత సత్వతుడు, సాత్వతుడు అనే పేర్లు వచ్చాయి. ఆర్షభుడవడం చేత వృషభేక్షణుడు అని అంటారు. ఆర్షమంటే వేదం, వేదంతో ప్రకాశించేవాడు. ఆర్షభుడు అనగా ఉపనిషత్తులలో తెలియచెప్పబడిన పురుషుడు వృషభేక్షణుడు. వృషము అంటే ధర్మం, దానిని భాషింపజేసేది వేదం, అది వృషభం. వేదం కన్నుగా గలవాడు వృషభేక్షణుడు. నజాయతే జనిత్రాయం అజస్తస్మాద్ అనీకజిత్ దేవానాం స్వప్రకాశత్వాత్ దమద్దామోదరో విభుః. పుట్టనివాడు కాబట్టి అజుడయ్యాడు. దేవతలలో స్వయం ప్రవేశుడు కాబట్టి అనేకజిత్తు. దమం అధికంగా గలవాడు దామోదరుడు. దామోదరః అంటే దామహ ఉదరహ, దమము కలవాడు దాముడు.
హర్షాత్ సుఖాత్ సుఖైశ్వర్యాత్ హృషీకేశత్వమశ్నుతే బాహుభ్యాం రోదసీ బిభ్రన్ మహాబాహురితి స్మృతః. హర్షసుఖాలు ఈశత్వము కలవాడు హృషీకేశుడు. బాహువులతో భూమ్యాకాశములను మోయువాడు మహాబాహువు. అధో న క్షీయతే జాతు యస్మాత్ తస్మాదధోక్షజః నరాణామ నరాణామయనాచ్చాపి తతో నారాయణ స్మృతః. ఎన్నడూ సంసారంలో పడనివాడు అధోక్షజుడు. నరుల సముదాయం అయనంగా కలవాడు నారాయణుడు. నరుల సమా సమూహం అయనము ఆశ్రయంగా గలవాడు. నారములు అంటే నీళ్లు అయనంగా గలవాడు నారాయణుడు అని కూడా చెప్పవచ్చు. అధోక్షజ అంటే ఎన్నడూ క్రిందకి జారనివాడు, సంసారంలో పడనివాడు. అధో నక్షీయతే జాతు అనే విగ్రహవాక్యంలో ఉత్తర పదావయవం లోపించడం చేత అధోక్షజ. పూరణాత్ సదనాచ్చాపి తతోసౌ పురుషోత్తమః అసతశ్చ సతశ్చైవ సర్వస్య ప్రభవాస్యయాత్. అన్నింటినీ పూరించడం నింపడం వల్లను అన్నిటిలో ఉండడం వల్లను పురుషుడు అయినాడు. పూరణము అంటే సృష్టి. అసత్తుకు సత్తుకు సర్వానికి సృష్టి సంహారాలకు కారణమై ఉత్తముడైనాడు. అందుచేత పురుషోత్తముడు. సత్యే ప్రతిష్ఠిత కృష్ణ సత్యమత్ర ప్రతిష్ఠితం సత్యాత్ సత్యం తు గోవింద తస్మాత్ సత్యోపి నామతః. కృష్ణుడు సత్యం మీద నిలిచి ఉంటాడు. సత్యం కృష్ణునిలో నిలిచి ఉంటుంది. సత్యం కంటే పరమసత్యం గోవిందుడు. అందువల్ల అతనికి సత్యమని పేరు. విష్ణుర్విక్రమణాద్దేవ జయనాజ్జిష్ణురుచ్యతే శాశ్వతత్వాదనంతశ్చ గోవిందో వేదనాద్గవాం. విష్ణువు అంటే అన్నింటినీ ఆక్రమించే దేవుడు. అన్నీ జయించడం చేత జిష్ణుడు. శాశ్వతంగా నిలిచేవాడు కాబట్టి అనంతుడు. గోవులను పొందడం ప్రకాశింపచేసేవాడు కాబట్టి గోవిందుడు. అతత్వం కురుతే తత్వం తేన మోహయతే ప్రజాః. తత్వం కాని దానిని కూడా తత్వం చేసి లోకాన్ని మోహింపజేస్తాడు. ఏవం విధో ధర్మనిత్యః భగవాన్ మధుసూదనః ఆగంతా హి మహాబాహు ఆవృశంస్యార్థమచ్యుతః. ఇంతటి మహానుభావుడు భగవంతుడు అయిన మధుసూదనుడు అతడు సదా ధర్మానికి ఆశ్రయుడు. ఆ మహాబాహుడు ఆ నృశంస నృశంస్యం కోసం మన దగ్గరికి వస్తున్నాడు.
క్రూరత లేని దయ అనృశంస్యం అంటే భూతదయ అనగా కౌరవులకు వినాశం కలగకుండా ఉండేందుకు మన వద్దకు వస్తున్నాడు. ఇది మహాభారతంలో ఉద్యోగ పర్వం నందు యానసంధి పర్వమును ఉపపర్వమున సంజయ వాక్యమును డెబ్భైవ అధ్యాయము. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.